అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏసదనా డ్యూటీలోకి వెళ్ళి రానే, మనం కూడా వెళ్ళాలి డ్యూటీకి. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI i20 ASTA top model 2011. Second car వచ్చేసి ZEN ESTILO LXI model 2007. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి HUNDAI i20 ASTA top model 2011, 2026 ending September వరకు, ఇంకా 10 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled, company paint, non accident, doctor used car, second owner, but 76,000 kilometers reading తిరిగింది. డీజిల్ వేరియంట్, 18-20+ మైలేజ్ అంటున్నారు. టాప్ మోడల్ ఇది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్ ఉంది, పడిపోతే క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఓకేనా? ఏబిఎస్ సిస్టమ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి, ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ ఒరిజినల్ ఉంది. Top model, alloy wheels, air bags చెప్పినా కదా, టోటల్ టాప్ మోడల్ ఇది. డీజిల్ వేరియంట్, 2011, 2026 సెప్టెంబర్ వరకు, ఓకేనా? ఇంకా 10 months, 9-10 months RC valid ఉంది. దీని ప్రైస్ 1,98,000 చెప్తున్నారు. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గింపు ఉంటుంది, ఫైనల్ కాదు. డీజిల్ వేరియంట్, ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్ స్టేట్, చిలకలూరిపేట, పల్నాడు డిస్టిక్ నుండి మారుతి జెన్ ఎస్టిలో LXI model 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, AC working ఉంది. Company paint, non accident, second owner, 85,000 మాత్రమే రన్ అయింది. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 90% టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది. కార్ అయితే ఒరిజినల్ ఉంది, 100% నాన్ యాక్సిడెంట్, జెన్ ఎస్టిలో LXI petrol variant. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 120 అన్నాడు, 1 ల్యాక్ అన్నాడు. మనం ఒకటి చెప్పినాం, ఫైనల్ చెప్పమని చెప్పినాం. 79,500 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. 79,500లో తగ్గింపు ఉంది. మారుతి జెన్ ఎస్టిలో LXI model 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Original body, original engine, 100% non accident car అంటున్నారు. లొకేషన్ వచ్చేసి చిలకలూరుపేట, పల్నాడు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ నుండి పెట్టిర్రు. 79,500లో కొంచెం తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. లో బడ్జెట్, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరి కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ ఇది. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదన్నా స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. Okay right, best of luck. ఏమైనా అయితే good morning, good morning, good morning.